ipl రెండు వేల ఇరవై ఐదులో అజింక్య రహానే కెప్టెన్సీలో kkr సన్ రైజర్స్ హైదరాబాద్ను ఎనభై పరుగుల తేడాతో ఓడించడం ద్వారా ipl రెండు వేల ఇరవై ఐదులో తమ రెండో విజయాన్ని నమోదు చేసింది. కాగా ఈ మ్యాచ్ అనంతరం sun Risers Hyderabad captain Pat Cummins ఓటమిపై తన నిరాశను వ్యక్తం చేశాడు. ఓటమి తర్వాత sun Risers Hyderabad captain Pat Cummins మాట్లాడుతూ, ఈ మ్యాచ్ మాకు నిరాశను మిగిల్చింది. వికెట్ ఆడటానికి బాగానే ఉంది, కానీ ఫీల్డింగ్లో మేము చాలా అవకాశాలను కోల్పోయాము. చివరికి ఈ మ్యాచ్ మా చేతుల్లో నుంచి జారిపోయింది అని ప్యాట్ కమిన్స్ అన్నాడు. వరుసగా మూడు పరాజయాలు జట్టుకు మంచిది కాదని కమిన్స్ అంగీకరించాడు. ఈ మ్యాచ్లో ఏం తప్పు జరిగిందనే ప్రశ్నకు కమిన్స్ సమాధానమిస్తూ, జట్టు ఫీల్డింగ్ బలహీనంగా ఉందని, బౌలింగ్ బాగానే ఉందని, కానీ కొన్ని క్యాచ్లు మిస్ అయ్యాయి అని ప్యాట్ కమిన్స్ అన్నాడు. అడెన్ జంపాను ఆడించకపోవడంపై అడిగిన ప్రశ్నకు, బంతి పిచ్పై తిరగకపోవడంతో మేము మూడు ఓవర్లు మాత్రమే స్పిన్ బౌలింగ్ చేశామని అన్నాడు. అందుకే అడెన్ జంపాకు అవకాశం ఇవ్వలేదని వెల్లడించాడు. ఈ ఓటమి నుంచి మేము నేర్చుకుంటాము, కానీ ఎక్కువగా ఆలోచించము. మాకు బాగా తెలిసిన మైదానంలో తదుపరి మ్యాచ్లు ఆడుతాము అని ప్యాట్ కమిన్స్ అన్నాడు.